క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవులారా, ఈరోజు వాక్య ధ్యానము ద్వితీయోపదేశ కాండము పదమూడో అధ్యాయము. మరి దేవులారా, మరి మూడో వచనం చూసుకుంటే ఏముందంటే, ఏలయనగా మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతోను మీ పూర్ణ ఆత్మతోను ప్రేమించుచున్నారో లేదో తెలుసుకొనుటకు మీ దేవుడైన యెహోవా మిమ్మును పరీక్షించుచున్నాడు. దేవునికి స్తోత్రం. దేవులారా, మన దేవుడైన యెహోవాను మనమందరమంట మన పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో ప్రేమించాలి దేవులారా. అలాగే మనము దేవుని ప్రేమిస్తున్నామో లేదో అని దేవుడు మనల్ని పరీక్షించే అవకాశం కూడా లేకపోలేదని గ్రహించాలి దేవులారా. మరి ఏ విధంగా దేవుడు మనల్ని పరీక్షిస్తాడో చూడండి. ఇక్కడ పదమూడో అధ్యాయం మొదటి వచనం ఏముందంటే, ప్రవక్తే అని కానీ కలలు కను వాడే కానీ మీ మధ్య లేచి నీ ఎదుట సూచక్రియలైనను మహత్కార్యమైనను చేసి ఏం చేస్తారు దేవులారా? ఏ విధంగా దేవుడు మనల్ని పరీక్షిస్తాడు గుర్తుపెట్టుకోండి. దేవుడు కొందరిని లేవనెత్తారు, లేవనెత్తి మన మధ్యలో లేవనెత్తి వారి ద్వారా మన ఎదుటే సూచక్రియలు మహత్కార్యాలు జరిగిస్తారన్నమాట. చేసి వాళ్ళు ఏం చేస్తారు దేవులారా, వారు ఇతర దేవతల వైపు మనల్ని తీసుకెళ్ళిపోతారు. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉంది చూడండి మంచి మాట. ఇక్కడ ప్రవక్తే కానీ కలలు కనువాడే కానీ నీ మధ్య లేచిన ఎదుట సూచక్రియలను మహత్కార్యము చేసి నీవు ఎరుగని ఇతర దేవతలను అనుసరించి పూజింతువరమ్మని చెప్పిన ఎడల. వాళ్ళు ఏం చేస్తారు దేవులారా? సూచక్రియలు చేస్తారంట, మహత్కార్యాలు చేస్తారంట. చేసి మనం ఎరుగని ఇతర దేవతలను మనమందరము పూజిద్దాం రండని వారు మనల్ని పరీక్షిస్తారు, అంటే మనం శోధిస్తారు దేవులారా, ఆ రమ్మని ప్రేరేపిస్తారు. కాబట్టి ఆ స్థితిలో మనం జాగ్రత్తగా ఉండాలి. అందుకే దేవుడు అంటున్నమాట చూడండి, అతడు నీతో చెప్పిన సూచక్రియ కానీ మహత్కార్యం కానీ సంభవించినను ఆ ప్రవక్త మాట వలన కలలు కనువాని మాటలను వినకూడదు. చూస్తారా దేవులారా, ఆ ప్రవక్త కావచ్చు, ఆ ఇతర దేవతను పూజించే ప్రవక్త కావచ్చు, ఆ ఇతర దేవతను సేవించే కలలుగానే వాడు కావచ్చు, మిమ్మల్ని ప్రేరేపించి వెళ్ళి మనం పూజిద్దామని చెప్పి ఇతర దేవతల వైపు మిమ్మల్ని ప్రేరేపించినా మీరు వెళ్ళకూడదని చెప్పేసి దేవాది దేవుడు సెలవిచ్చుచున్నాడని మనం గ్రహించాలి దేవులారా. ఇంకా చూడండి, ఏలయనగా మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ ప్రేమించుచున్నారో తెలుసుకొనుటకు మీ దేవుడైన యెహోవా మిమ్మును పరీక్షించుచున్నాడని మనం గ్రహించాలి. దేవుడికి స్తోత్రం. దేవుడు ఖచ్చితంగా మనం పరీక్షిస్తాడు దేవుడు. పరీక్ష గుండా దేవుడు మనం తీసుకెళ్తాడు దేవుడారా. దేవునిపై పూర్తిగా ఆధారపడుతున్నామా, లేక మన అల్ప విశ్వాసులుగా ఉండిపోతున్నామా? శోధన కాలంలో దేవునికి దూరం అయిపోయి ఇతర దేవతల వైపు మనం తిరిగి వారిని పూజిస్తున్నామా, సేవిస్తున్నామా అని చెప్పేసి దేవుడు ఖచ్చితంగా మనల్ని పరీక్షించే అవకాశం ఉందని గ్రహించాలి. కాబట్టి వారు మనల్ని పిలిచినప్పుడు దేవుని ద్వారా వారి మాట మనము వినకూడదని గ్రహించాలి. నాలుగో వచనము, మీరు మీ దేవుడిని యెహోవాకు లోబడక లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండవలెను. మనం ఏం చేయాలి దేవుడారా? మన దేవుడైన యెహోవాకే మనము లోబడాలి, ఆయనకి మనం భయపడాలి, ఆయన ఆజ్ఞలకి అనుసరించి మనము ఆయన మాట విని ఆయన సేవించి ఆయన హత్తుకొని ఉండవాలని చెప్పేసి దేవుడు సెలవిస్తుంది దేవుడారా. ఇంత అద్భుతమైన మాట. కాబట్టి ఏం చేయాలి మనము? దేవునికే లోబడాలి దేవుళ్ళారా, ఆయనకే భయపడాలి, ఆయన ఆజ్ఞలకు అనుసరించి మనము జీవించాలి, ఆయన మాటే వినాలి దేవుళ్ళారా, ఆయనని సేవించాలని చెప్పేసి. అదేవిధంగా చివరి చూసుకుంటే ఆయన్ని హత్తుకొని ఉండాలని చెప్పేసి దేవుడు సెలవిస్తుండు. అంత మంచి మాటలు దేవుళ్ళారా. కాబట్టి మనం కూడా దేవుని మాటకు లోబడి ఆ విధంగా జీవించినప్పుడు దేవుడు ఎంతగానో సంతోషిస్తాడని గ్రహించాలి. నీవు నడుచుకుని వల్ల నీ దేవుడు యెహోవా నీకు ఆజ్ఞాపించిన మార్గం అన్నింటి నుండి నిన్ను తొలగించినట్లు ఐగుప్తు దేశం నుండి మేము రప్పించిన దాస్యగృహం నుండి మేము నడిపించిన మీ దేవుడైన యెహోవా మీద తిరుగుబాటు చేయుటకు మిమ్మను ప్రేరేపించను గనక ఆ ప్రవక్తలేమి ఆ కలలు కనువానికి మరణశిక్ష విధింపవాలని. చూస్తారు దేవుడు ఖచ్చితంగా దేవుడు ఈ మాట చెప్తుండే దేవుడారా. ఎవరైతే ఈ విధంగా మిమ్మల్ని ప్రేరేపిస్తున్నారో దాస్యుల గృహమైన మీ దేవుని తట్టు నుంచి తొలగిపోయే విధంగా వారు మిమ్మల్ని సూచక్రియల ద్వారా మహత్కార్యాల ద్వారా మిమ్మల్ని ప్రేరేపించి ఇతర దేవతల తట్టు వారు మిమ్మల్ని తీసుకెళ్తున్నారు, వారికి మరణశిక్ష విధింపవలని చెప్పేసి దేవుడు ఖచ్చితంగా ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ప్రియ దేవునిలారా, దేవుడు ఖచ్చితంగా మనల్ని ప్రే మనల్ని పరీక్షించే అవకాశం ఉందని మనం గ్రహించాలి. దేవుని అందు మనం నిలిచి ఉంటామా, లేక దేవుణ్ణి మనం విడిచిపెట్టి వెళ్ళిపోతామా అని చెప్పేసి దేవుడు మన మధ్యలో కొందరిని లేవనెత్తి వారి ద్వారా మనం పరీక్షించే అవకాశం ఉందని మనం గ్రహించాలి. ఇంకో చివరి ఇక్కడ ఇంకో మాట చూడండి, మిమ్మల్ని ప్రేరేపించ కనుక ఆ ప్రవక్తలేమి ఆ కలలు కను వారిని మరణశిక్ష విధింపవలెను, అట్లు మీ మధ్య నుండి ఆ చెడుతనము పరిహరించవలెను, పరిహరించవలెను అంటే తీసివేయవలెను. ప్రియ దేవునిలారా, మన దేవునికి మనము దూరం కావద్దు. మనమందరము మన దేవుని మాట మనము వినాల్సిందే. ఎందుకంటే ఆయనే మన అందరి దాసుల గృహమైన ఐగుప్తు దేశం నుండి మనం విడిపించే సంగతి మనం మర్చిపోనే మర్చిపోవద్దు. దేవుడు పరీక్షించినప్పుడు దేవుడు మనము దేవుని యందు మనం నిలిచి ఉండాలి. ఇతరులు ఎవరైనా సరే మహత్కార్యాలను చేసినా సరే, సూచక్రియలు చేసి వారి తట్టు మనల్ని లాగివేసినా సరే, వారి వారు తమ వైపు మనల్ని ఆకర్షించుకున్నా సరే వారి వైపు చూడొద్దు, వారి మాట వినొద్దు. మన దేవుడైన యెహోవాను మనం హత్తుకొని ఉండవాలని గుర్తుపెట్టుకోద్దు. కాబట్టి దేవుడు పరీక్షించినప్పుడు మనము అతి జాగ్రత్తగా మన దేవునికి లోబడి ఆయన మాట విని జీవించినప్పుడు దేవుడు ఎంతగానో సంతోషిస్తాడని గ్రహించాలి. ఈ కొద్ది మాటలు మనందరిలో దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయునుగాక. దేవుని కాపుదల భద్రత ఈరోజంతా మనకు తోడే ఉండునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేసే ఉదయకాలం సమయంలో ఒక క్లుప్త వర్తం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. నిజమేనైనా మీరు కరీక్ష ఖచ్చితంగా మనల్ని పరీక్షిస్తారు ప్రభా. అయ్యా, మేము మిమ్మల్ని పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో మిమ్మల్ని ప్రేమిస్తున్నామో లేదో అని మీరు ఖచ్చితంగా మమ్మల్ని ఏదో ఒక రోజు మనం పరీక్షిస్తారు ప్రభా. ఆ పరీక్ష కాలంలో ప్రభా మేము స్థిరంగా మీ అందు నిలిచి ఉండాలని అప్పుడు మీరు ఎంతగానో సంతోషిస్తారు మీరు. అట్టి కృప మాకందరికీ అనుగ్రహించండి నాయన. ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా, ఎన్ని ఇరుకు ఇబ్బందులున్నా మిమ్మల్ని హత్తుకొని మీకు లోబడి మిమ్మల్ని సేవించే ఆ గొప్ప భాగ్యం మాకందరికీ అనుగ్రహించమని నాతో పాటు ఏకీవించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డలు చేస్తున్న పనుల్లో, ఉద్యోగాల్లో, ప్రయాణాల్లో, పరిచర్యలో మీరు తోడై ఉండమని, ఈరోజంతా ఈ బిడ్డలకు మీ సన్నిధి అనుగ్రహించమని, మాకందరికీ మీరు తోడై ఉండమని, ఇతరులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మమ్మల్ని దీవించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you all. God bless you.